ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఏదైనా ఒక టాస్క్ సంచాలక్ అంటే వాళ్ళు కూడా గేమ్ ఆడినట్టే. అయితే ఈ రోజు అత్యంత కఠినమైన టాస్క్ ఏదైనా ఉందంటే అది ఈ రంగు పడితేనే. ఎంత రంగు పడింది, ఎవరికి పడింది, ఎలా పడింది, ఏ లెక్కన చెప్పాలి, ఇవన్నీ కూడా కౌంట్ అవుతాయి కదా. అయితే ఇక్కడ మీ ఇద్దరు మీ ఇద్దరు ఫోటో చూస్తే మనకేమనిపిస్తుంది అంటే ఫస్ట్ గౌతమ్ది కొంచెం రంగు తక్కువ పడిందని అనిపిస్తుంది. ముందు వైపు కూడా నిఖిల్ కొంచెం రంగు తక్కువ ఉంది. కంపారిటివ్లీ నిఖిల్ కన్నా ఒక్క one one to two percent అయినా కొంచెం గౌతమ్కి రంగు తక్కువ ఉంది. అయితే ప్రేరణ ప్రేరణ ఏం చెప్పిందంటే ఈ ఫస్ట్ రౌండ్ అంటే త్రీ రౌండ్స్ ఉంటాయి వీళ్ళకి. First round, second round, third round. మూడు రౌండ్లకి మూడు కొత్త కొత్త టీ షర్ట్స్. ఒక రౌండ్ అయిపోయిన తర్వాత ఆ టీ షర్ట్ ఇప్పేయాలి, రెండో రౌండ్ అయిన తర్వాత ఆ టీ షర్ట్ ఇప్పేయాలి. ముగ్గురు మూడు రౌండ్లో ఎవరిద్దరు గెలుస్తారో వాళ్ళే విన్నర్స్ అనమాట. అయితే ఫస్ట్ రౌండ్కి సంబంధించి ఏమైందంటే గౌతమ్ని విన్నర్ చేయకుండా నిఖిల్ని విన్నర్ చేస్తుంది అనమాట ప్రేరణ. కారణం ఏంటి అంటే గౌతమ్ ఇక్కడ ఒక రాంగ్ స్ట్రాటజీ యూజ్ చేస్తాడు. రంగుని ఏం చేస్తాడంటే అవతల వైపు ఉన్న రెడ్ రంగు, నిఖిల్ రంగు ఉంటుంది కదా, ఆ రంగుని తీసుకొచ్చి తన టీ షర్ట్కి పామేసుకుంటాడు. అప్పుడు ఏమవుతుంది, తన మీద ఉన్న బ్లూ రంగు డైల్యూట్ అయిపోతుంది, లేదంటే డార్క్ అవుతుంది. ఇట్లాగా కొంచెం కలర్ వేరియేషన్ వస్తుంది, సంచాలకి బాగా కష్టం. అందుకని నువ్వు అలా చేసావు, ఒక ఫౌల్ గేమ్ ఆడావు అని చెప్పేసి ఆ ప్రేరణ ఏం చేస్తుందంటే గౌతమ్ని విన్నర్గా తీసేస్తే అప్పుడు గౌతమ్ ఏమంటాడంటే ప్లీజ్ అలా చేయొద్దు, నేను సారీ చెప్పాను కదా, ఫస్ట్ తప్పుగా తీసేసుకోండి అని చెప్పేసి అంటాడు అనమాట. అంటే అప్పుడు ప్రేరణ ఏమంటుందంటే సరే మీ ఇద్దరికి టై అని అంటుంది. టై అని అంటే అప్పుడు వెంటనే బిగ్ బాస్ టై అంటే కుదరదు, ఖచ్చితంగా జడ్జిమెంట్ చెప్పాల్సిందే అంటాడు అనమాట. అప్పుడు ఏమవుతుంది, ఇద్దరిలో తక్కువ గౌతమ్కి కాబట్టి గౌతమ్కి విన్నర్ అని ఇస్తుంది first round. Second round Nikhil winner, third round ఇప్పుడు జరుగుతుంది.